సూర్యాంజలి గ్రూప్లో లీడర్లుగా ఉన్నది మేమిద్దరమే. నేను ఫస్ట్ లీడరు, నా పేరు గీతాంజలి. ఈ అమ్మాయి సెకండ్ లీడరు భువనేశ్వరి. మేమిద్దరమే లీడర్లుగా ఉన్నాము. ఇది మీతో మాట్లాడిన అమ్మాయి ఒకప్పుడు మా గ్రూపు క్యాన్సిల్ అయిపోయి 6 నెలలు అవుతుంది, ఇది 7వ నెల. ఈ 7 నెలలుగా పీడీ మేడం కానీ ఐబీ సార్ కానీ ఆ అమ్మాయి కంప్లైంట్ చేయలేదు. ఇప్పుడు ఈ డయా యాప్ వల్ల అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు, ఆర్పీల మీద వస్తుంది. అందులో అధికారులందరూ మున్సిపల్ ఆఫీస్లోనే ఉండారు. ఇదే ఛాన్స్ అని అదును చూసి పదునేసినట్లు వచ్చి ఆ అమ్మాయి మీకు చెప్పింది. అంత తప్పితే వేరే ఏమీ లేదు అక్కడ. మళ్ళీ ఆ అమ్మాయి మా బుక్స్ ఆడిట్ కోసం సిఆర్పీలని పెట్టించాలని కదా, ఆ సిఆర్పీలకి నేను బుక్స్ హ్యాండ్ వర్క్ చేస్తా, కానీ అక్కడ కట్టాల్సిన ఖర్చు ఒక్క రూపాయి కూడా మేము ఎవరు సభ్యులం ఇవ్వము. ఎంత డబ్బులు ఖర్చు అవుతుందో ఆ అమ్మాయిని పెట్టి ఆడిట్ చేపిమనండి. ఇందులో తప్పు లేదంటే మాత్రం ఆ అమ్మాయి తలంచుకొని క్షమాపణలు చెప్పాలి. మీ మీడియా వాళ్ళు ఎక్కడుంటే అక్కడ వచ్చి ఆ అమ్మాయి చెప్పాలా, చెప్తుందేమో అడగండి.
అంతా జరుగుతుంది కానీ షకీలమ్మ ఇంతవరకు లంచం తీసుకునేది కానీ ఎవరి మీద దురదృష్టంగా మాట్లాడింది కానీ ఆమె గురించి మాకు తెలియదు. ఇంకా ప్రతి ఒక్క బుక్లోన ఒక రూపాయికి రూపాయికి తేడా లేకుండా రాసి పెట్టినది. మా బుక్కులు కావాలంటే మేము ఇస్తాము చూడండి. కానీ ఆమె మీద మాత్రం నింద వేసింది మాత్రం చాలా తప్పు. ఆ తప్పుకు మాత్రము ఆమె క్షమాపణ చెప్పినా సరే, లేదు మమ్మల్ని ఆడికి రమ్మన్నా మేము వస్తాం. గ్రూప్ తరఫున మా గ్రూపులన్నీ పగలు కొట్టేస్తాం. మా గ్రూపులు మాత్రం మేము పెట్టుకోము.
సార్, గ్రూప్లో సార్ మాకు.
ఏమే, ఎవరికైనా సరే మీరు చెప్పండి, మాకేమి ఇదేం లేదు. కావాలంటే మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాము. కరెక్ట్గా రూపాయికి రూపాయికి ఏది తేడా లేదు. మా గురించి మాకు లంచం గించం మేము ఎందుకు ఎంతవరకు తెలియదు. 15 ఏళ్ళుగా నుంచి ఇప్పుడు మా గ్రూపుల తరఫున ఆమె ఉండాది. ఏమే అబద్ధాలంతా చెప్తే మేము ఒప్పుకోము. మేము ఏదో పాత ఖర్చులంతా పెట్టుకొని ఒక మనిషి మీద అభినందన చేయకూడదు. కానీ వాళ్ళు కూడా ఒక మనిషి దగ్గర నుంచి ఒక్క మనిషి దగ్గర నుంచి వేసుకొని చెల్లెలు పెట్టడం చాలా తప్పు అది. కానీ నేను చదవలేదు, నాకు తెలియదు అది ఎన్ని మాట్లాడాలంటే ఎట్లా ఎట్లా మాట్లాడాలని తెలియదు. కానీ అది మాత్రం చాలా తప్పు. 10 మందిని విచారించండి. ఏమే మా సభ్యులు కానీ మా ఆర్పీని కానీ విచారించండి. ఏదైనా తప్పుగా ఉంటే మా గురించి మాకు అడగండి. లేదా మీరు ఎక్కడికి రమ్మన్నా మేము మాత్రం వస్తాం. లేదా 25 తేదీ రండి, అక్కడ వచ్చి అందరూ ఉంటారు, 24 గ్రూపుల వాళ్ళు ఉంటారు. ఎవరినైనా సరే మా ఆర్పి లంచం తీసుకుంది, తింటా ఉంది మా దగ్గర అనేసి మేము కావాలంటే మేము చూపిస్తాం. సరే సార్, ఓకే.
సార్, 200
ఎవరికి ఒక రూపాయి కూడా ఇచ్చేలేదు.
ఆసరా డబ్బుల్లో మేము ఎవరు ఒక రూపాయి కూడా ఆమెకి ఆమె అడగలేదు, మేము ఇయ్యలేదు. ఇది అబద్ధం.
మొత్తం తప్పులే సార్, అమ్మాయి చెప్పింది తప్పులే సార్.
ప్రతి ఒక్క మాట తప్పుగానే చెప్తే ఏం చేయాలి?
ఇంతమంది ఉన్నారు సార్, 20 తేదీ ఎంతమంది సార్ అక్కడికి రాండి సార్, కావాలంటే చూద్దరు మీరే.
20 తేదీ సమైక్య మీటింగ్ రమ్మని చెప్పి.
మా ఆర్పి ఒక్క రూపాయి కూడా లెక్క రాసి పెట్టింది సార్. మేము ఇయ్యాలనే రాస్తుంది. ఏమే?
ఒక్క రూపాయి కూడా లెక్క కరెక్ట్‌గా ఉంటుంది సార్.
ప్రతి ఒక్క రూపాయి బుక్కుల్లో తేడా లేకుండా ఉంది. కావాలంటే మా బుక్కులు కావాలంటే 15 ఏండ్లుగా ఉంది మాకు ఆర్పీగా మాకు అది. ఏమే రాధా మేడం ఉండింది, రాధా మేడం మారిపోయిన తర్వాత 15 ఏండ్లుగా నుంచి ఉండాలి.
2007 నుంచి.
కానీ ఇంతవరకు కూడా మాకు ఒక రూపాయికి రూపాయికి మాకు తేడా తెలియదు. ప్రతి ఒక్క రూపాయి బుక్లో ఒక రూపాయి ఉన్నా కూడా దానికి మళ్ళీ రాసి పెట్టేస్తాం.
ये हमारा ग्रुप है। खैर, उनके अब्बा को तबीयत अच्छी नहीं, तो इसलिए 1000 दिए हैं बहुत उनके भावच को, लेकिन बनो करते हमें ट्रस्ट करते नहीं हैं उनको। उनका अब्बा ने तो ले लेते हैं हमें। 2 महीने से अभी ग्रुप भी बने नहीं हैं उन्होंने।
అట్లా నిలబడుకోండి మా అందరూ. కొంచెం దూరం రా.
ఆ అమ్మాయి కూడా ఇదివరకు లీడర్‌గా ఉన్నింది. లీడర్లు, ఆర్పీలు గూడు పుటానీలు చేస్తారు అని మీడియాకి చెప్పేసింది ఇప్పుడేమో. అంటే అమ్మాయి ఒకప్పుడు లీడర్‌గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి చేర్పించినట్టే కదా అది. ఫస్ట్ మనం చేసింటేనే నెక్స్ట్ ఇంకోరు చేసింటారని మనం ఊహించగలం. అవునా కదా? మీరే అనుకోండి. స్టేట్మెంట్ తీసుకురాలేదు అని చెప్పింది. మేము స్టేట్మెంట్ తెచ్చినాము. ఏ డేట్‌కి తెచ్చినాం, ఏ టైంకి తెచ్చినాం కూడా దీంట్లో ఉంది. మీకు కావాలంటే ప్రూఫ్‌కి నేను ఫొటోస్ ఇస్తా, జెరాక్స్ కూడా ఇస్తాను, తీసుకోండి. తర్వాత ఆ అమ్మాయి ఏ డేట్‌కి అప్పు తీసుకుంటుంది, ఏ డేట్‌కి కట్టింది, ఎంత కట్టింది కూడా మా దగ్గర ఉంది. 1,00,000 రూపాయలు తీసుకొని వడ్డీ కట్టేసి, ఆ వడ్డీలో మిగిలిన 100 రూపాయలు కూడా అప్పుకు జమ చేసిన రోజులు ఉన్నాయి ఆ అమ్మాయి.
వడ్డీ కూడా కట్టేసి లేదు అమ్మ. బుక్ ఇసిరి పారుతుంది. ఏదైనా మాట్లాడితే బూతులు మారుతుంది ఆ అమ్మాయి. ఏదైనా మాట్లాడితే బూతులు, నెల నెల కొట్లాటే ఆ అమ్మాయితో.
మా గ్రూప్ వాళ్ళు మేమందరం ఉన్నాం. ఇంకా లేని వాళ్ళు, బయట ఉన్న వాళ్ళు రాలేదు, రాలేని పరిస్థితి కాబట్టి ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో ఏ మాత్రం నిజం లేదు. మీకు ప్రూఫ్‌తో సహా నేను బుక్స్ ఇస్తాను కావాలంటే. వాళ్ళు ఎవ్వరు లంచం అడగలేదు.
లంచం కానీ ఎవరు వాళ్ళు అడగలేదు, మేము ఈను లేదు.
లోన్
ఆయమ్మ అంతా అబద్ధమే చెప్తా ఉండేది.
అవును.
ఎందుకు అబద్ధం చెప్పేసా? ఇప్పుడు లంచం ఇచ్చినారనుకో, మేము ఉండం కదా, మేము ఎందుకు ఇస్తాం వాళ్ళకి లంచము? అదంతా ఊరికే ఆయమ్మ చెప్తా ఉండేది. ఒక నెల కూడా సరిగా వచ్చేలేదు. డబ్బులు కూడా నెల నెల కరెక్ట్‌గా కట్టేలేదు ఆయమ్మ. ఒక నెల కూడా కరెక్ట్‌గా కట్టేలేదు. రేపు ఇస్తాను, సాయంత్రం ఇస్తాను, ఎల్లుండి ఇస్తాను అంటుంది ఆయమ్మ.
నైట్ 10 గంటలకు తెచ్చింది సార్ ఆ అమ్మాయి డబ్బులు. అప్పుడు కూడా తీసుకున్నాం సార్ మేము. డబ్బులు నువ్వు కడతావమ్మా, నేను కట్టేస్తాను, మీ డబ్బులు ఇచ్చేయండి, ఎత్తుకొని పోయి కూడా 4 రోజుల తర్వాత కట్టింది సార్ ఆ అమ్మాయి.
అది ఫోటో తీసుకోండి కావాలంటే మీరు. 10వ తేదీ
ఆ అమ్మాయి వాడేసింది, వాడేసి మళ్ళీ ఎత్తుకుని మళ్ళీ 4 రోజుల తర్వాత ఎత్తుకుని కట్టింది.
10వ తేదీ గ్రూప్ జరిగితే ముందంతా చూడండి, మేము ఎన్నో తేదీ కరెక్ట్‌గా పోయి కట్టేసి వస్తాం. ఎప్పుడన్నా చూసుకోండి.
చూసుకోండి. ఆ అమ్మాయి కట్టిన డేట్ చూడండి. 10వ తేదీ తీసుకున్న డబ్బుల్ని 15వ తేదీ వరకు పెట్టుకొని 15వ తేదీ నాడు పోయి కట్టేసి వచ్చింది డబ్బులు. ఈ విధంగా అడిగి మేము ఆ అమ్మాయి చేతికి ఇవ్వం, అందుకే డబ్బులు నమ్మి ఇవ్వని దానివల్ల ఇన్ని క్రియేట్ చేసింది. ఆ అమ్మాయి అడిగినప్పుడే ఈమె అడిగింది. అప్పుడు జగనన్న ఇండ్లు జరుగుతున్నాయి, మీకు కూడా తెలుసు. కన్ఫామ్గా కట్టాలా అని ఈమెది పూర్తయిపోయి మోల్డింగ్ వేసే స్టేజ్లో ఉండింది. ఆ అమ్మాయి పునాది కూడా వేయలేదు. అప్పుడు సచివాలయం స్టాఫ్తో కూడా మాట్లాడింది ఆ అమ్మాయి, ప్రభుత్వం దగ్గరే డబ్బులు లేవు, మా దగ్గర ఎట్లుంటాయి, నేను కట్టలేను అని మాట్లాడిన అమ్మాయి మమ్మల్ని అడిగింది 50,000 ఇమ్మనేసి. ఆ అమ్మాయి ఎప్పుడు డబ్బులు అడిగినా లక్షల్లోనే ఇవ్వాలి ఆ అమ్మాయికి. లక్షకు లోపల నుంచి ఆ అమ్మాయి అప్పు అడగదు. ఇచ్చినా ఆ అమ్మాయి దగ్గర రీపేమెంట్ మా వల్ల కాదు. ఆ అమ్మాయితో వేగలేకే ఇంతమంది నష్టపోయి గ్రూప్నే పగలగొట్టేసి క్లోజ్ చేసేసినాం. చూడండి, మేమేం దాచిపెట్టుకోలేదు. ఒక్క అమ్మాయి వల్ల తొమ్మిది మంది సఫర్ అయ్యి గ్రూప్నే విడగొట్టి క్యాన్సిల్ చేసుకునేసినాం.
ఇప్పుడు ఆమె గ్రూప్లో లేదా?
గ్రూపే లేదండి మాకు. నష్టపోయింది మేము. ఇప్పుడు 7 నెలల నుంచి మాకు గ్రూపు లేదు, మేము చేసుకోను లేదు. ఈ విధంగా మీ రచ్చ మేము భరించలేమనేసి మెప్మా వాళ్ళు మా వల్ల కాదు, మీరు 10 మందే డిసైడ్ చేసుకోండి అన్నారు. 10 మందిలోనూ ఎవ్వరూ ఒప్పుకోలేదు ఆ అమ్మాయి ఉండడానికి. కాబట్టి మేము ఆ అమ్మాయితో వేగలేకనే గ్రూప్ పగలగొట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ వచ్చి అదేదో కేసు పెడితే పోలీస్ స్టేషన్లో రీఓపెన్ చేయండి అన్నట్లు గ్రూప్ని రీఓపెన్ చేయండి అంటే ఎట్ట చేస్తారు? 10 మంది లేకుండా అమ్మాయికి ఒక్కదానికి సొంతమవుతుందా గ్రూపు? అసలు మధ్యలో వచ్చి చేరింది ఆ అమ్మాయి. మా గ్రూప్ స్టార్టింగ్ నుంచి ఆ అమ్మాయి లేదు. నలుగురిని తీసేసినారు అంటే నలుగురిని ఎవరిని తీసినాము ఆ అమ్మాయికి తెలుసా? ఒక అమ్మాయి పెళ్ళి అయిపోయింది, నిలిచిపోయింది. వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినారు. ఒక ఆమె ఏజ్ అయిపోయింది, విడిపోయింది. వీళ్ళ తోడికోడలే వీళ్ళకి వీళ్ళకి పర్సనల్ గొడవలు ఉండి నిలిచిపోయింది. దానికి మేము ఎట్లా కారణం అవుతాము చెప్పండి? నలుగురిని తీసేసినారంటే తీసేయడం అంత ఈజీనా? అంత ఈజీ ఉండింటే అమ్మాయిని తీసేసి ఉంటాం కదా మేము. గ్రూప్ ఎందుకు పగలగొట్టుకుని ఉంటాము?
ఆ సమైక్యలో డబ్బులు తీసుకుంటే 5 ఏళ్ళు కట్టింది సార్ అమ్మాయి. 5 ఏళ్ళు తీసుకుంటే మిగతా వాళ్ళు ఏం సార్ అయ్యేది? నెల నెల కొంచెం కొంచెం కడతాను సార్. మేము కూడా అవసరం ఉన్న వాళ్ళు ఎత్తుకుంటాము. ఆ అమ్మాయి అడిగితే అది డబ్బులు లేవు, నాకు జీతం రాలేదు, నేను ఆశా వర్కర్, నేను నాకు జీతం వస్తే నేను కడతాను, నా దగ్గర లేదు డబ్బులు అనేసి వడ్డీ కూడా కట్టేది సార్ అమ్మాయి. నెల నెల కట్టదు సార్.
2 గంటల మీటింగ్ అంటే 5 గంటలకు వస్తుంది. అన్ని గ్రూప్లలో డబ్బులు కట్టేసి వెళ్ళిపోయినాక ఆమె కోసం మేము వెయిట్ చేయాలా? ఏమంటే నేను క్లినిక్లో ఉన్నా, నాకేం పని లేదా అని మాట్లాడుతుంది. అందరూ పని ఉండే వాళ్ళే, పని చేసుకునే వాళ్ళే గ్రూప్లో ఉండేది. గ్రూప్ అంటే కట్టుబాట్లు ఉంటాయి, ఆ టైంకి రావాల్సిందే. ఆమె రాదు. ఆమె ఏమన్నా మాట్లాడితే అస్సలు జరిగిన విషయం ఏమంటే, ఈ గ్రూప్లో గొడవ జరుగుతా అన్నప్పుడు ఏ సీఓకి కానీ సీఎంఎంకి కానీ ఆ అమ్మాయి కంప్లైంట్ చేయలే. నేరుగా ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళింది. ఎమ్మెల్యే నుంచి కౌన్సిలర్ల దగ్గరికి వెళ్ళి, కౌన్సిలర్ల నుంచి కమిషనర్ దగ్గరికి వెళ్ళింది ఆ అమ్మాయి. డైరెక్ట్ కమిషనర్ సార్ దగ్గరికి వెళ్ళలేదు.
మన కౌన్సిలర్ దగ్గర కాదు, వేరే
గంటావూరు కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కమిషనర్ సార్ దగ్గరికి పోయింది. అక్కడి నుంచి కమిషనర్ సార్ మమ్మల్ని పిలిపించి అడిగినారు. ఆ అకౌంట్లో 1,20,000 ఉందనింది. అకౌంట్లో కొన్నిసార్లు బ్యాంక్లో ఎంట్రీ వేయరు, పాసిబుల్ కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఈమెకి 50,000 ఇచ్చి 50,000 ప్రజెంట్ ఉన్నింది, కానీ ఆ అమ్మాయికి 1,00,000 రూపాయలు కావాలి అప్పు. మేము ఎక్కడి నుంచి ఇవ్వగలము? గూడు పుటాని చేసినారు లీడర్లు అంటే ఈ బుక్లో ఏముంటుందో అదే వస్తుంది గ్రూప్లో. గూడు పుటాని చేయడానికి ఏమాత్రం ఆస్కారం లేదు గ్రూపుల్లో. కానీ మీరు
లంచం లేకపోతే లోన్ ఇయ్యరని చెప్పినారంట.
ఆ మాట చెప్పలేదు సార్.
సరే, లంచాలు ఇచ్చింది, లంచాలు ఇచ్చిన ఆమె ఇప్పుడు నాకు గ్రూప్ కావాలని ఎందుకు అడుగుతోంది?
కమిషన్ ఖచ్చితంగా ఇవ్వాలంటారంట.
ఓకే అండి, కమిషన్ ఇచ్చి నువ్వు ఆ లోన్ తీసుకోకపోతే నష్టమేమి? ఇప్పుడు నువ్వు కమిషన్లు ఇచ్చి గ్రూప్ రన్ చేసుకోవాల్సిన అవసరం ఏమి? గ్రూప్ మీద ఎందుకు అట్లా
అందుకే అది అడిగిన దానికి తీయేశారు అంటుంది.
తీసేశారు? నువ్వు లంచం ఇచ్చి గ్రూప్ పెట్టుకోవద్దు, నీకెందుకు ఆ డబ్బులు? మీరే చెప్పండి. పేదల కోసం గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో మనం తీసుకుంటాం, కడతాము. లంచం ఇచ్చి తీసుకొని గ్రూప్ రన్ చేసుకోవాల్సిన అవసరం ఏమి? ఆ లంచం డబ్బులనే మనం గడుపుకుందాము. 6,000 లంచం ఇచ్చే బదులు 6,000తో మనం ఇల్లు గడుపుకుందాం, ఆ లోన్ అవసరం లేదు. అంత ఎందుకండి అంత బాధ ఏం ఆ అమ్మాయికి?
ముగ్గురు అది ఈయన దానివల్ల తీయేశారు అంటారు.
ముగ్గురిని పిలిపించమనండి ఆ అమ్మాయిని, లేదా నేను పిలిపిస్తాను. ఒక ముసలి ఆమె, కానీ ఆ పెళ్ళైపోయిన అమ్మాయి వస్తుందా ఎవరైనా చెప్పండి? వేరే ఊర్లో ఉంది ఆ అమ్మాయి, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి, వాళ్ళు నిలిచిపోయినారు. జాయిన్ అయినప్పుడు అదే చెప్తున్నా, 2009లో మేము జాయిన్ అయినప్పుడు ఆ రూల్ లేదండి.
అంటే పెళ్లి కానోళ్ళని ఏదో చేర్చుకున్నారు గ్రూప్లో.
ఈ విధంగా జరుగుతున్నాయని తర్వాత పెళ్లి కాని అమ్మాయిల్ని చేర్చుకోకూడదని చెప్పి.